తిరుపతి జిల్లా ఏర్పేడు గుడిమల్లంలోని శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయాన్ని మాజీ మంత్రి ఆర్కే రోజా సందర్శించి స్వామివారిని దర్శించుకున్నారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం అదే అని, దేశంలో మరే చోట లేని విధంగా ఇక్కడ గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ దేవాలయం యొక్క గొప్పతనమన్నారు. ఇది ఎగుడు దిగుడులతో కూడిన విశాలమైన ముఖమును కలిగి ఉన్న ఒక స్తంభం వంటిదని, దీని మరియు ముందు భాగంలో ఒక మరుగుజ్జు అయిన యక్షుని భుజములపై గంభీరంగా సేద తీరుతున్న శివుని చిత్రపటం వెలిసి ఉందన్నారు. భగవంతుని స్వరూపంలో వేద రుద్ర కపిల వర్ణము యజ్ఞోపవీతము లేకుండా నగ్న రూపం పరుషుని ధరించడం విరూపాక్ష త్రినేత్ర సహితం అన్నారు. ఆలయాన్ని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని ఆమె తెలిపారు. కార్యక్రమంలో ఆలయ మాజీ చైర్మన్ నరసింహ యాదవ్, వైఎస్ఆర్సీపీ నాయకులు సాయి సంతోష్ రాజా తదితరులు పాల్గొన్నారు.
గుడిమల్లం దగ్గర పరశురామేశ్వర దేవాలయానికి రావటం జరిగింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్కియాలజీలో ఉంది. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండ్ ఇండియాలోనే ఫస్ట్ శివాలయం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందరూ ఒకే లింగంలో ఉండటం ఇక్కడ మీరందరూ కూడా చూడొచ్చు. అండ్ ఏనుగు పడుకున్నప్పుడు ఉన్న ఆకారమే గజపుష్ట ఆకారంతో మరి ఆ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేయటం, లోపల ఆనందవల్లి తాయారు, అలాగే షణ్ముఖ సుబ్రహ్మణ్యం, వినాయకుడు. అలాగే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సూర్యకిరణాలు నవగ్రహ హోల్స్లో నుంచి స్వామిగారి పాదాల మీదకి మరి ఎవ్రీ ఇయర్ ఒకసారి రావటం మనం అందరం కూడా గమనించాం. అలాగే శ్రీకాళహస్తి నుంచి స్వర్ణముఖి వాటరు 60 సంవత్సరాలకు ఒకసారి భూగర్భంలో వచ్చి ఇక్కడ శివుణ్ణి అభిషేకం చేయటం అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు చూసిన వాళ్ళు చెప్తుంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందా మేము చూడాలి అని చెప్పి ఎదురు చూస్తున్నాం. మరి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడి ఆశీర్వాదాలు ప్రజలందరి మీద ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
26 కిలోమీటర్ల దూరంలో గుడిమల్లం అనే ఒక ఊర్లో అద్భుతమైనటువంటి అతి పురాతనమైనటువంటి భారతదేశంలో మొట్టమొదటి పురాతనమైనటువంటి దేవాలయం ఆ యొక్క శివుని యొక్క దేవాలయం. నిజంగా చెప్పాలంటే శివుని లింగ రూపంలో నిజంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆలయంలో ఆ శివుని లింగ రూపంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఏకోన్ముఖంగా ఉండి ఉంటారు. అటువంటి ఆలయం ఇది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు దీన్ని వెలికి తీసి మన ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ వాళ్ళు వీళ్ళు కలిసి ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంటు ఇది ఎంత పురాతనమైందో వాళ్ళని అడిగితే తెలుస్తుంది. అద్భుతమైనటువంటి ఈ దేవాలయంలో కోరిన కోరికలు తీర్చే మహానుభావుడు శివుడు ఎప్పుడూ ఉంటాడు, అందులో డౌట్ లేదు. అక్కడికి రంగానే ఆ యొక్క శివుని యొక్క ఆ రూపం చూడంగానే ఎక్కడ మనం ఇలాంటి శివలింగం రూపం చూడం. ఇది నిజంగా ఇలాగ ఫస్ట్ టైం ఈ రకమైన శివలింగ రూపం చూస్తాం అనేది నాకు ఒక అనుభూతిని మిగిల్చింది. ఆ స్వామి వారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు అందరికీ కలగాలి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివునికి ఓం నమః శివాయ.